2016లో మొదలైన nellore airport ప్రతిపాదన ఆల్మోస్ట్ ఆగిపోయిందని అనుకున్నారు. ఆ జిల్లా వాసులే మర్చిపోయారు. కానీ నెల్లూరుకు ఎయిర్పోర్టు రాసిపెట్టుంది. ప్రస్తుతం ఈ ఎయిర్పోర్టు పనులు ఫాస్ట్గా జరుగుతున్నాయి. మరో 2 ఏళ్లలో ఎయిర్పోర్టు అందుబాటులోకి రాబోతుంది. nellore airport పనులు ఎంతవరకు వచ్చాయి? అసలు నెల్లూరుకు ఎయిర్పోర్టు ఎంతవరకు అవసరం? నెల్లూరు ఎయిర్పోర్టుపై విమర్శలు ఎందుకు వస్తున్నాయి? దీని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా 7 ఎయిర్పోర్టులను ఏర్పాటు చేయాలని అనుకుంటోంది. ఎయిర్పోర్టులకు కనెక్టివిటీ పెంచి పారిశ్రామిక అభివృద్ధి చేయాలనే ప్లాన్లో ఉంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఎయిర్పోర్టు సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ లిస్టులో nellore airport కూడా ఉంది. అదే దగదర్తి విమానాశ్రయం. నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలనే డిమాండ్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే nellore airport ఎందుకు అనేవాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి జిల్లాకు ఎయిర్పోర్టు కన్ఫర్మ్ అయ్యి ప్రస్తుతం నిర్మాణం పనులు జరుగుతున్నాయి. నెల్లూరు జిల్లా దగదర్తిలో నిర్మించనున్న ఈ ఎయిర్పోర్టు గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు. దీనికి టీడీపీ హయాంలోనే 2016లో బీజం పడింది. అప్పట్లో దాదాపు 1300 ఎకరాల భూసేకరణ చేపట్టారు. డిపిఆర్ తయారు చేశారు కూడా. కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ నుంచి ప్రాథమిక అనుమతులు కూడా వచ్చాయి. అలాగే రక్షణ, హోంశాఖల అనుమతుల కోసం దరఖాస్తు చేసింది ప్రభుత్వం. 2017లోనే పర్యావరణ, అటవీ అనుమతులు కూడా లభించాయి. దీంతో అప్పట్లో టర్బో కన్సార్షియం ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు నిర్మాణ బాధ్యత అప్పగించారు. అయితే పనులు ముందుకు సాగలేదు. 2019లో ఆ సంస్థ ఒప్పందం నుంచి తప్పుకుంది. ఆ తర్వాత 2025లో పనులు మొదలయ్యాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించి విమానాశ్రయ నిర్మాణ సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. 45 ఏళ్ల పాటు అమలులో ఉన్న రాయితీ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ప్రతి 15 సంవత్సరాలను ఒక దశ కింద తీసుకుని దశల వారీగా ప్లాన్ రూపొందించారు. మొత్తం 1379 ఎకరాల్లో దీన్ని నిర్మిస్తున్నారు. ఈ స్థలాల్లో ఎక్కువ భాగం ప్రభుత్వ అధీనంలోనే ఉంది. మిగిలిన భూమిని స్థానిక రైతుల నుంచి సేకరిస్తున్నారు. ఇంకా 710 ఎకరాలు భూసేకరణ జరుగుతోంది. భూసేకరణలో వచ్చిన వివాదాల వల్ల కూడా పనులు ముందుకెళ్లకపోవడానికి మరో కారణం. ప్రస్తుతం మొదటి దశ పనులను 916 కోట్లతో చేస్తున్నారు. ఈ ప్రాజెక్టును పీపీపీ పద్ధతిలో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో చేపడుతున్నారు. ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ దీన్ని నిర్వహిస్తుంది. ఈ ప్రాజెక్టు కోసం ఆర్ఎఫ్పీలను కూడా జారీ చేసింది. ఈ ఎయిర్పోర్టు ప్రారంభంలో ఎయిర్ బస్ A320, A321 తరహా మీడియం సైజు విమానాలు నడపాలని నిర్ణయించారు. ప్రస్తుతానికైతే దగదర్తి ఎయిర్పోర్టులో ఒక రన్వే మాత్రమే నిర్మిస్తారు. దగదర్తి ఎయిర్పోర్టుతో నెల్లూరు జిల్లా వాసులకు ప్రయాణం సులువు కానుంది. ప్రాంతీయ కనెక్టివిటీ కూడా పెరుగుతుంది. నెల్లూరుతో పాటు కడప, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు కూడా ప్రయోజనం కలుగుతుంది. అలాగే ప్రయాణికుల రాకపోకలతో పాటు సరుకు రవాణా కూడా భారీ ఎత్తున పెరగబోతోంది.
నేషనల్ హైవేకి దగ్గరగా ఉండటం, కృష్ణాపట్నం, రామాయపట్నం పోర్టులు కూడా దగ్గరగా ఉండటం వల్ల ఈ ఎయిర్పోర్టు కార్గో రవాణాకు ఉపయోగపడుతుంది. 2027 నాటికల్లా ఎయిర్పోర్టులు పూర్తి చేసి ప్రారంభించాలనే లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి. అయితే నెల్లూరుకు ఎయిర్పోర్టు ఎంత అవసరం, అసలు ఏం అవసరం అన్న విమర్శలు కూడా ఉన్నాయి. కానీ 20 ఇయర్స్ నుంచి నెల్లూరులో చాలా అభివృద్ధి జరుగుతోంది. మెట్రో నగరాలకు పోటీ ఇస్తోంది. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ IT కంపెనీలు కూడా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో నెల్లూరు రూపురేఖలే మారిపోతాయి. సో ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. Dagadarthi airport వస్తే జిల్లా వాసులకు ఉపయోగమే తప్ప నష్టముండదు. నెల్లూరుకి సమీపంలో చెన్నై ఎయిర్పోర్ట్ ఉంది. ఆ తర్వాత రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలోనే ఉంది. కానీ అక్కడికి వెళ్లి మరీ విమానం ఎక్కాలి. ఎంత లేదన్నా 3-4 గంటల జర్నీ పడుతుంది. Dagadarthi airport వస్తే ఇలాంటి సమస్యలుండవు. సరుకు రవాణా విషయంలో ఆ ఉపయోగం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో భారీ పరిశ్రమలు కూడా వెలుస్తాయి. మొత్తానికి Dagadarthi airport అన్నిటికీ అనుకూలంగా మారబోతోంది.